హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ అనిల్. సో ప్రజెంట్ మనతో పాటు కార్డియాలజిస్ట్ dr mukherjee గారు మన దగ్గర ఉన్నారు. సో వారి మాటలు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగున్నారా సార్?
బాగున్నాను, ఎలా ఉన్నారు?
So fine sir. Sir చెప్పండి సార్, ఆ ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా ఎక్కువ fasting ఉంటే కూడా హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పి కూడా మనం వింటున్నాం, వార్తల్లో వింటున్నాం. సో వాస్తవానికి నిజంగానే వస్తుందా అసలు ఏంటి సార్, అసలు ఎందుకు అలా వస్తుంది?
అంటే ఇప్పుడు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ఎపిడమియాలజీ అండ్ ప్రివెన్షన్ అనేది ఒక కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది ఇది అమెరికాలో. ఆ కాన్ఫరెన్స్లో ఒక పేపర్ అనేది ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ పేపర్లో సారాంశం ఏంటంటే, ఒక ఇరవై వేల మందిని తీసుకొని వాళ్ళల్లో intermittent fasting చేస్తున్న వాళ్ళని, intermittent fasting చేయని వాళ్ళని కంపేర్ చేసి చూస్తే నెక్స్ట్ ఎనిమిది సంవత్సరాల్లో intermittent fasting చేసే వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ రిస్క్ ఉంది, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయే అవకాశం ఆల్మోస్ట్ డబల్ రిస్క్ ఉంది. సో అయితే దీని మీద అందుకే నిన్నటి నుంచి కూడా బాగా ఎక్కువగా వార్తలు, కథనాలు వస్తున్నాయి. అంటే నిజంగానే fasting చేయటం వల్లనే చనిపోయారా వీళ్ళు, fasting చేస్తే మంచిదా కాదా, దీనికి మన ధర్మానికి మన కల్చర్కి ఏమైనా సంబంధం ఉందా, ఇది ఏదన్నా తప్పు స్టడీయా అనేది కనుక్కోవడానికి అందరికీ ఉత్సాహం ఉంది.
నా
ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది ఖచ్చితంగా బాగా చేసిన స్టడీ, ఒక ఇరవై వేల మందిలో ఇది చేసిన స్టడీ. అయితే ఇది ఎనిమిదేళ్ల పాటు ఫాలో చేసి చూశారు. అంటే దీంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయంటే, మొదటి ప్రాబ్లం వీళ్ళు ఏం చేశారంటే ఈ ఇరవై వేల మందిని ఫోన్ చేసి అడిగారు, ఓకే మీరు ఇప్పుడు intermittent fasting చేస్తున్నారా లేకపోతే మామూలుగా తింటున్నారా, అంటే ఎనిమిది గంటల వ్యవధిలో తినేస్తున్నారా. intermittent fasting అంటే ఇంటర్ ఎనిమిది గంటల వ్యవధిలో మొత్తం తినేయడం, పదహారు గంటలు ఇంకేం తినరు అనమాట. పది గంటలు తినేవాళ్ళు ఎట్లా చేస్తారు, పది గంటలు తింటారు, మిగతా పద్నాలుగు గంటలు ఏమి తినరు. అట్లా కాకుండా పన్నెండు గంటలు తినేవాళ్ళు పన్నెండు గంటలు తింటారు, మిగతా పన్నెండు గంటలు తినరు. ఇట్లా విభజించుకుంటూ వచ్చారు ఉన్న వాళ్ళందరినీ. విభజించుకుంటా చూసినప్పుడు ఎనిమిది గంటల లోపల వ్యవధిలో తినేవాళ్ళు, అంటే రెండుసార్లు మాత్రమే తిని ఎనిమిది గంటల లోపలే కంప్లీట్గా ముగించుకునే వాళ్ళలో మరణాల సంఖ్య ఎక్కువ ఉందనేది వాళ్ళకి తెలిసింది. అయితే దీంట్లో ప్రాబ్లం నేను ఏం చెప్పాను, ముందు వాళ్ళు జస్ట్ ఫోన్ చేసి అడగడం జరిగింది అంతే. వాళ్ళు నిజంగా fasting చేస్తున్నారా, intermittent fasting చేస్తున్నారా, తింటున్నారా అని లేదు. పేషెంట్ ఏది చెప్తే అది రాసుకున్నారు. రెండోది ఏం చేశారు, వీళ్ళని ఎనిమిదేళ్లలో వీళ్ళలో ఎంతమంది చనిపోతున్నారు, గుండె జబ్బుతో ఎంతమంది చనిపోతున్నారు, క్యాన్సర్తో ఎంతమంది చనిపోతున్నారు, ఇలాంటి డేటా కలెక్ట్ చేసుకున్నారు. అయితే ప్రాబ్లం ఏంటంటే మీకు రెండు వేల మూడులో స్టార్ట్ అయిన ఈ స్టడీలో ఇరవై వేల మంది వాళ్ళ ఆహారపు అలవాట్లు ఎప్పుడైతే చెప్పారో ఇదే ఆహారపు అలవాట్లు వాళ్ళు ఫాలోఅప్ చేసిన ఎనిమిది నుంచి పదిహేను సంవత్సరాల దాకా పాటించారా లేదా అన్న విషయం క్లారిటీ లేదు. రెండుసార్లు మాత్రమే వాళ్ళు ఫోన్ చేశారు. తర్వాత సంవత్సరానికి ఒకసారి ఫోన్ చేసి మీరు intermittent fasting ఇంకా కంటిన్యూ చేస్తున్నారా చేయట్లేదా అనేది కనుక్కోలేదు. అది నెంబర్ వన్.
నెంబర్ టూ ఏంటంటే ఈ అసోసియేషన్ ఉంది కొంత ఎక్కువ మంది గుండె జబ్బులతో చనిపోవడానికి ప్లస్ intermittent fasting చేసిన వాళ్ళకి. ఇది అసోసియేషన్ మాత్రమేనా లేకపోతే intermittent fasting వల్లనే ఈ మరణాలు జరిగినాయా అని చెప్పడానికి ఏమీ డేటా లేదు. మూడోది, అసలు ఇది ఇంకా పబ్లిష్డ్ స్టడీ కూడా కాదు. అంటే పబ్లిష్డ్ స్టడీ అంటే ఏం చేస్తారంటే ఒక జర్నల్కి మీరు ఒకటి ప్రజెంట్ చేసినప్పుడు దాన్ని పీర్ రివ్యూ అంటారనమాట. ఇప్పుడు నేను కార్డియాలజిస్ట్గా ఒక పేపర్ ఇచ్చాను అనుకోండి, ఇంకొక ముగ్గురు కార్డియాలజిస్టులు చూస్తారు, ఇది చేసింది కరెక్టేనా, ఈయన చెప్పే నిజమేనా అనేది చూసి వాళ్ళు ధృవీకరించిన తర్వాత పబ్లిష్ చేస్తారు. ఈ పేపర్ ఏంటంటే ఇది కేవలం పేపర్ స్టేజ్లోనే ఉంది, ఇంకా పబ్లిష్ అవ్వలేదు, ఇది కేవలం పోస్టర్ స్టేజ్లో మాత్రమే ఉంది. కాబట్టి ఇంకా మిగతా వాళ్ళందరూ రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది, కంప్లీట్ డేటా అని మనకు తెలియదు. ఇంకొక విషయం మీరు అర్థం చేసుకుంటే, ఇప్పుడు intermittent fasting చేస్తున్న వాళ్ళందరూ అందరూ ఒకే రకమైన ఆహారం తిన్నారా లేదా అనేది కూడా మనకు తెలియదు. అంటే ఇప్పుడు ఎనిమిది గంటల లోపలే తిన్నారు, వాళ్ళు ఎనిమిది గంటల లోపల నూనె వస్తువులు ఎక్కువగా తిన్నారా, కార్బోహైడ్రేట్లు అధికంగా తిన్నారా, లేకపోతే కూల్ డ్రింక్లు ఎక్కువ తాగారా, ఇట్లాంటి డేటా లేదు మన దగ్గర. కాబట్టి ఈ ఎనిమిది గంటల లోపల తిన్న వాళ్ళకి, ఎక్కువ కాలం తిన్న వాళ్ళకి తేడా ఏంటనేది కంప్లీట్గా కరెక్ట్గా వ్యత్యాసం తెలిసే అవకాశం లేదు. అందుకనే ఈ స్టడీని చాలామంది అంటున్నారు ఇది కరెక్ట్గా చేసిన స్టడీ కాదు, దాన్ని బట్టే intermittent fasting వల్ల ఎక్కువ మరణాలు వస్తాయని చెప్పడానికి వీలు లేదు అని అంటున్నారు. But at the same time మనం ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, intermittent fasting అనే దాంతో షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం బరువు తగ్గడానికి అది సహకరిస్తుంది, అదేవిధంగా మన షుగర్స్ తగ్గేదానికి అది సహకరిస్తుంది. అయితే లాంగ్ టర్మ్లో ఇది ప్రాణాపాయం కలగజేస్తుందా లేదా, లేకపోతే ప్రాణానికి మంచిదా కాదా అనే విషయం ఇప్పుడు దాకా డేటా కంప్లీట్గా లేదు. వీళ్ళు చేసిన పరిశోధనలో ఇది కొంతమేరకు నెగిటివ్ అనేది తెలిసినప్పటికీ కూడా ఇది పూర్తిగా కంప్లీట్గా కరెక్ట్గా చేసిన స్టడీ కాదు కాబట్టి ఇంకా మంచి స్టడీస్ వస్తే తప్ప లాంగ్ టర్మ్లో మనకి intermittent fasting ఎలా ఉంటుంది అని తెలిసే అవకాశం లేదు. షార్ట్ టర్మ్లో బాగుందనే స్టడీస్ లాస్ట్ అక్టోబర్లో జామాలో కూడా పబ్లిష్ అయింది. దానికి వాళ్ళు డెబ్బై ఐదు మందినే తీసుకున్నారు. డెబ్బై ఐదు మందిని తీసుకుని ఆరు నెలల పాత్ర మాత్రమే చెక్ చేశారు. ఆ ఆరు నెలల్లో వాళ్ళు కనిపెట్టింది ఏంటంటే క్యాలరీస్ తగ్గించడం కన్నా intermittent fasting చేస్తే మనకి బరువు తగ్గే అవకాశం ఎక్కువ, హెచ్బిఏవన్సీ అంటే షుగర్ కంట్రోల్ కూడా బెటర్గా ఉంటుంది అని. కాబట్టి షార్ట్ టర్మ్లో బెనిఫిట్స్ ఆల్మోస్ట్ సర్టన్, కాకపోతే లాంగ్ టర్మ్లో బెనిఫిట్స్ లేకపోతే రిస్క్స్ మనకి కంప్లీట్గా తెలియదు. కాబట్టి మీరు intermittent fasting కనుక చేయదలుచుకుంటే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చేయాలి. షార్ట్ టర్మ్లో ఇది బెనిఫిషియలే, డౌట్ ఏం లేదు. లాంగ్ టర్మ్లో బెనిఫిట్ సంగతి లేదా రిస్క్ సంగతి తెలియదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి.
సో ఎలాంటి fasting చేస్తే మంచిది? అసలు fasting మంచిదే అంటారా?
అసలు fasting మంచిదా కాదా అనేది ఎట్లా ఉంటుందంటే, మనకి fasting అనేది ఒక సెల్ఫ్ కంట్రోల్లో ఒక మంచి ఇదనమాట. అంటే ఇప్పుడు మనం ఉండగలమా లేదా ఆకలికి అనేది మనం మనం తెలుసుకోగలగటం అనేది ఒక గొప్ప కంట్రోల్.
మనకి అలా ఉండేవాళ్ళు ఆరోగ్యం కోసం fasting చేసే వాళ్ళల్లో మిగతా మంచి గుణాలు కూడా కనపడతాయి. అంటే రెగ్యులర్గా వ్యాయామం చేయటం కావచ్చు, ఆహారం తీసుకునే వాటిల్లో పద్ధతిగా తీసుకోవటం కావచ్చు, లేకపోతే మానసిక ఒత్తిడి తీసుకు తగ్గించుకోవడానికి చేసే ప్రయత్నాలు కావచ్చు, వీళ్ళు అన్ని రకాలుగా హెల్తీగా ఉండటానికి ట్రై చేస్తారు. ఎప్పుడైనా సరే మనకి ఒక కంట్రోల్ అనేది మన మీద మనకి కంట్రోల్ ఉందనుకోండి, మనకు మిగతా వాటిల్లో కూడా ఒక విధమైన కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు సిగరెట్లు తాగేవాళ్ళు కానీ, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ, ఒక విధమైన, ఇప్పుడు మీరు intermittent fasting చేస్తున్నారంటే అర్థం ఏంటి? మీకు అంత కంట్రోల్ ఉంది ఆహారం మీద, మీరు తీసుకునే ఆహారం పైన ఆకలి వచ్చినా కూడా మీరు చెలించిపోరు. అలాంటి కంట్రోల్ ఉండటం వల్ల జీవితంలో ఎప్పుడూ అడ్వాంటేజే, డౌట్ ఏం లేదు. ఇకపోతే fasting వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి అనేది మనకి ఇంకా తెలియదు. కొన్ని విషయాల్లో కొంత బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది. ఒకటి, క్యాలరీస్ తగ్గుతాయి, ఖచ్చితంగా బరువు తగ్గుతారు. రెండోది, షుగర్స్ అవి బెటర్గా కంట్రోల్లో ఉంటాయి. మూడోది, మనకి బాడీలో అపాప్టోసిస్ అంటారనమాట, న్యాచురల్ సెల్ డెత్ అనేది. అది ఆ ప్రోగ్రామింగ్ ప్రోగ్రామడ్ సెల్ డెత్ అనేది మాడిఫై అవుతుంది fasting లో అనటానికి కొంత మేరకు ఎవిడెన్స్ ఉంది. ఇంకా ఆ డి ఆ సైన్స్ ఇంకా ఇవాల్వ్ అవుతూనే ఉంది. కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ కోసం మాత్రమే కాకుండా fasting కి ఇంకా మిగతా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి fasting చేస్తే చేయొచ్చు. అయితే కొంతమంది మాత్రం fasting చేయకూడదు. ఎవరు చేయకూడదు? గుండె జబ్బులు ఎక్కువగా ఉన్నవాళ్ళు కానీ, కిడ్నీ జబ్బులు ఎక్కువగా ఉన్నవాళ్ళు కానివ్వండి, క్యాన్సర్కి సంబంధించిన కొన్ని రోగాలు ఉన్నవాళ్ళు కానివ్వండి, వాళ్ళకి తగినంత మనం బలం చేకూరకపోయినట్లయితే, రెగ్యులర్గా వాళ్ళకి తగినంత క్యాలరీస్ రాకపోయినట్లయితే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అన్నీ సక్రమంగా ఉంటే, మనకేం ప్రాబ్లం లేదనుకుంటే మీరు చేయగలిగినంత వరకు fasting చేయండి. అందరికీ సరిపడా ఒకటే అడ్వైజ్ ఇవ్వటం సాధ్యపడదని కూడా తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏంటి, ఆ ఇరవై వేల మంది ఒకే రకంగా ఫుడ్ తీసుకునేగలిగే విషయం ఉండదు కదా. ఇప్పుడు నేను తినే ఫుడ్ మీరు తినే ఫుడ్ డిఫరెంట్గా ఉంటుంది కదా. నేను పచ్చళ్ళలో ఒక రకమైన కారం తినగలిగితే మీరు ఇంకొక రకమైన కారం తినగలరు కదా. కాబట్టి ఒక్కొక్కరికి బాడీకి ఏ విధంగా సూట్ అవుతుందో అలాంటి ఆహారం మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది మీకు మీ ఫ్యామిలీ ఫిజిషియన్కి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఫా fasting చేస్తే నిర్మోహమాటంగా చేయండి, కాకపోతే జాగ్రత్తలు తీసుకోండి. మీకు మిగతా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో తెలుసుకోండి. మీ ఫ్యామిలీ ఫిజిషియన్ ఒకసారి సంప్రదించి ఆ నిర్ణయం తీసుకోండి. మీకు మీరు మనసుని కట్టడి చేసుకోవటానికి ఒక అద్భుతమైన పరీక్ష fasting ఉండటం. ఈ జనవరి ఫస్ట్న నేను థర్టీ సిక్స్ అవర్స్ ఏమి తినకుండా ఉండగలిగాను, చక్కగా ఉన్నాను. అది నాకు నా మీద కాన్ఫిడెన్స్ పెరిగింది. ఓకే, నేను ఉండగలను, తలుచుకుంటే నేను ఎటువంటి కంట్రోల్ అయినా మనం చేసుకోగలను అన్న నమ్మకం పెరిగింది. కాబట్టి fasting ని కూడా ఒక వెపన్లా వాడుకోవాలి తప్ప అది తిరిగి మనకి ఇబ్బంది కలిగించే విధంగా మనం ప్రయత్నం చేయకూడదు.
సార్ ఇంకోటి, డే టు డే లైఫ్లో ప్రతి ఒక్కరు బిజీ అయిపోయి వాళ్ళ డే టు డే లైఫ్లో కూడా ఏజ్కి సంబంధం లేకుండా కూడా హార్ట్ అటాక్స్ రావడం మనం చూస్తున్నాం. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకి హార్ట్ అటాక్ నుంచి మనం దూరంగా ఉంటాం?
ఇది చాలా మంచి ప్రశ్న. ఏదో ఒక fasting వల్లనే మొత్తం అయిపోతుంది అని అనుకోకూడదు. మనం చేయాల్సిన మిగతా ప్రయత్నాలు కూడా జాగ్రత్తగా చేయాలి. ఆ మిగతా ప్రయత్నాల్లో ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఎక్సర్సైజ్, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, మానసిక ఒత్తిడి బాగా తగ్గించుకోవటం, ఊబకాయం ఉంటే తగ్గించుకోవటం, మనకి గనక సిగరెట్లు కానివ్వండి, మందు కానివ్వండి హ్యాబిట్స్ ఉంటే అవి తగ్గించుకోవటం, మానేయటం, సిగరెట్స్ మానేయటం, మందు తగ్గించుకోవటం. ఇది మాత్రమే కాకుండా బీపీ కానీ షుగర్ కానీ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుని వాటిని కంట్రోల్ పెట్టుకోవడం. తర్వాత మనకి రెగ్యులర్గా పొల్యూషన్కి కొంత తగ్గి దూరంగా ఉండటం, మనం తీసుకునే వాతావరణం, పీల్చుకునే గాలిలో కావచ్చు, తీసుకునే ఆహారంలో కావచ్చు, కాలుష్య పదార్థాలు, వ్యర్థ పదార్థాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవటం, ఇవన్నీ కూడా ముఖ్యమైన విషయాలు. అంటే కేవలం ఆహారంతో మాత్రమే కాకుండా మొత్తం ఒక కంప్లీట్ సంపూర్ణ అవగాహనతో కనుక మనం గుండె జబ్బును తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తే తొంభై శాతం మనం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే గుండె ప్రాబ్లం రాకుండా ఉండటానికి తొంభై శాతం అవకాశం ఉంటుంది.
సార్, హార్ట్ అటాక్కి సంబంధించి కూడా కొన్ని హార్ట్ అటాక్స్ వెంటనే మరణిస్తారు. సో ఇంకొన్ని హార్ట్ అటాక్స్ స్టంట్లు వేస్తూ ఉంటారు. అంటే సడన్గా చనిపోవడానికి ఆ రీజన్ ఏంటంటే తర్వాత కూడా హాస్పిటల్ తీసుకొని స్టంట్స్ వేసి అతను బతికించే ప్రయత్నం అయితే చేస్తారు, బతుకుతారు కూడా కొంతమంది అట్లా. సడన్గా ఇంకోటి నైట్ హార్ట్ అటాక్ కూడా నైట్ టైమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో రీజన్ ఏమంటారు దీనికి?
అంటే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎవరు బతుకుతారు, ఎవరు చనిపోతారు అనేది మనం చాలాసార్లు చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు కార్డియక్ అరెస్ట్ ఎప్పుడు వస్తుంది అని అంటే హార్ట్ అటాక్ చిన్నదైనప్పటికీ కూడా కొన్నిసార్లు గుండె ఇర్రెగ్యులర్ కొట్టుకుని ఆగిపోతుంది, దాన్ని కార్డియక్ అరెస్ట్ అంటారు. ఒకసారి కార్డియక్ అరెస్ట్ వచ్చిన తర్వాత మనం ఇమీడియట్గా షాక్ ఇచ్చి వాళ్ళని కాపాడలేకపోతే వాళ్ళు చనిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మీరు వచ్చే ముందే నేను ఒక పేషెంట్తో మాట్లాడటం మీరే విని ఉంటారు.
అవునవును sir.
Heart attack వచ్చిన మొదటి ఆరు గంటల్లో కనుక మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే గుండె కండరం వీక్ అయిపోయి ఆ తర్వాత మనం స్టెంట్లు చేయండి, బైపాస్ చేయండి, ఆ తర్వాత అవుట్కమ్స్ అంత బాగోవు. అందుకని హార్ట్ అటాక్ కనుక వస్తే ఇమీడియట్గా మనం హాస్పిటల్కి రీచ్ అవ్వాలి. వచ్చిన తర్వాత అక్కడ ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ జరిగే సదుపాయం ఉండాలి. అట్లా మనకు వస్తాయి అనమాట. అంటే రాత్రి వేళల్లో కాకుండా హార్ట్ అటాక్స్ అర్లీ మార్నింగ్లో ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఆ టైంలో హార్మోన్స్ కొంచెం డిఫరెంట్గా ఉండటం వలన అర్లీ మార్నింగ్లో బీపీ కానీ షుగర్ కానీ ఫ్లక్చుయేషన్స్ ఉండటం వల్ల అర్లీ మార్నింగ్లో హార్ట్ అటాక్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందని సైన్స్లో చెప్తోంది. కాబట్టి మనం హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ముందే చూసుకోవటం మాత్రమే కాకుండా హార్ట్ అటాక్ వచ్చినట్లయితే ఇమీడియట్గా మన దగ్గర ఉన్న హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెప్పిన సూచనలు పాటిస్తే మనం దాంట్లోంచి బయటపడే అవకాశం ఉంటుంది.
Right sir, thank you sir, thank you so much sir.
నమస్తే అండి. నమస్తే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.